కూతురే ప్రపంచం అనుకున్నాడు. అల్లారు ముద్దుగా పెంచి పెద్ద చేశాడు. కూతురుపైనే ఎన్నో ఆశలు పెట్టుకొని బ్రతుకుతున్నాడు. అంతలోనే ఆ తండ్రి అనారోగ్య పాలయ్యాడు. అయినా అవేవి కూతురికి తెలియకుండా చికిత్స తీసుకుంటున్నాడు. కూతుర్ని ఎంతో కష్టపడుతూ పెద్ద చదువుల కోసం కాలేజీలో జాయిన్ చేశాడు. కానీ ఆ కూతురు తండ్రిని విడిచి వెళ్ళిపోయింది. తన మీదే ఆశలు పెట్టుకున్న తండ్రిని కాదని ఆత్మహత్య చేసుకుంది. అసలేం జరిగింది? అంత ప్రేమించే నాన్నను విడిచి ఎందుకు వెళ్ళిపోయింది? Let's watch. కర్ణాటకలోని చిక్కమగళూరు కొప్ప తాలూకా హరందూర్ గ్రామంలో మహేష్ కుటుంబంతో కలిసి నివసిస్తున్నారు. భార్య, కూతురు శ్రీనిధి శెట్టితో జీవిస్తున్నాడు. కూతుర్ని మంచి చదువులు చదివించాలని కలలు కన్నాడు. సీఏలో జాయిన్ చేశాడు. ఆమె మంగళూరులోని ఆల్వాస్ కాలేజీలో సీఏ చదువుతుంది. ఈ క్రమంలో తండ్రి అనారోగ్యం బారిన పడ్డాడు. కిడ్నీ సమస్యతో మణిపాల్ ఆసుపత్రిలో చేరాడు. అక్కడ డయాలసిస్ చేయించుకుంటున్నాడు. తండ్రి అనారోగ్యం గురించి కూతురికి తెలియదు. కొంతకాలానికి గమనించిన కూతురు తండ్రి నిత్యం ఆసుపత్రి చుట్టూ తిరుగుతుండడాన్ని చూడలేకపోయింది. దీంతో తీవ్ర మనస్తాపానికి గురై శ్రీనిధి ఇంట్లో ఎవ్వరూ లేని సమయంలో సూసైడ్ చేసుకుంది. ఇంట్లో ఉరివేసుకొని బలవన్మరణానికి పాల్పడింది. ఇంటికి వచ్చిన తల్లి కూతుర్ని ఆ స్థితిలో చూసి తట్టుకోలేకపోయింది. భర్త పరిస్థితి ఇలా ఉందనుకుంటున్న సమయంలో కూతురు కూడా ఆత్మహత్య చేసుకునేసరికి తల్లి హృదయం తట్టుకోలేకపోయింది. ఇక తండ్రికి తెలిసి కన్నీరు మున్నీరు అయ్యాడు. ఉన్నత చదువులు చదువుకొని మంచి స్థాయిలో నిలబడుతుందని భావించిన తల్లిదండ్రులకు కడుపు కోతను మిగిల్చి వెళ్ళింది శ్రీనిధి. మరిన్ని అప్డేట్స్ కోసం stay tuned to Hit TV.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.